హాస్పిటల్ తీసుకెళ్ళిపోతారు అమ్మాయికి. ఇంకా అమ్మాయి ఏం మాట్లాడదు, మొత్తం శరీరం అంతా బ్లడ్. డాక్టర్ పిలుస్తారన్నమాట పోలీసులకి, ఓయ్ ఏ మీరు యాక్సిడెంట్ యాక్సిడెంట్ అన్నారు, ఇది యాక్సిడెంట్ కాదు, జంతువులు అటాక్ చేసి ఈమె పైన. పోలీసులు అంటారన్నమాట, మేము పోలీసులు మాకు తెలియదా, కళ్ళు ముందే లారీ గుద్దితే. డాక్టర్ అంటారన్నమాట, నేను డాక్టర్ నాకు తెలియదా, లారీ గుద్దితే ఎలా ఉంటుంది జంతువులు అటాక్ చేస్తే. ఇక్కడ చూడండి అయ్యా, పెద్ద గోళ్ళు, సింహం గోళ్ళు ఇవి. దక్షిణాఫ్రికాలో ప్రభుపాద వారు కొంతమంది శిష్యులు పంపించి, ఆఫ్రికా ప్రజలు చాలా పేదవాళ్ళు, వాళ్ళని ఈ బ్రిటిష్ వాళ్ళు పరిపాలించి చాలా బానిసలుగా దోచుకున్నారు, దొరికే బంగారం అన్నింటినీ చాలా పేదవాళ్ళు చేస్తారు. వాళ్ళంటి వాళ్ళు మనం కాపాడాలి, లేకుంటే వాళ్ళ జీవితాంతం చెడు అలవాట్లతో చెడు సంస్కారాలతో ఉంటారు. ఆఫ్రికాలో వెళ్ళి కూడా మీరు ప్రచారం చేయండి అని చెప్పి ప్రభుపాదుల వారు కెన్యా, దక్షిణాఫ్రికా, నైజీరియా ఇవన్నీ ప్రాంతాలకు పంపించి ఈ హరే కృష్ణ ఉద్యమాన్ని వ్యాపింపజేస్తారనమాట. సో మన మందిరం దక్షిణాఫ్రికాలో చాలా పెద్ద పెద్ద మందిరాలు ఉన్నాయన్నమాట మనకి. ఒక రోజు పెద్ద ఒక ఈవెంట్ అనమాట, అంటే ఒక జాతర లాగా జరుగుతుంటది. దాంట్లో భగవంతుడి యొక్క మూర్తులన్నీ అమ్ముతుంటారు. అందులో నరసింహ స్వామి ఉంటారు, రాధాకృష్ణ ఉంటారు, గౌర్నితాలు ఉంటారు, ప్రభుపాద ఆచార్య అన్ని ఫొటోస్ ఉంటాయి. చాలా మంది వచ్చి చూస్తుంటారు అనమాట, what is this Hare Krishna, కొత్తగా వచ్చింది ఈ ఏరియాకి అని చెప్పి చాలా మంది కొత్తగా దీన్ని జాయిన్ అవ్వడానికి ఆసక్తి చూపిస్తుంటారు అనమాట. ఎందుకంటే ఇది ఫిలాసఫీ, తత్వం కాబట్టి. సో అందరూ చాలా మంది ఒక రోజులోనే 1000, 1500 రిజిస్ట్రేషన్ అయ్యి భక్తులు అయిపోతుంటారు అనమాట. సో అదే నేను కూడా భక్తులు అవుతానని చెప్పి ఒక నాన్నగారు ఆమె కూతురు ఇద్దరు కలిపి ఈ జాతరకు వస్తారు హరే కృష్ణ ఎగ్జిబిషన్కి. వచ్చిన తర్వాత చక్కగా వాళ్ళ అమ్మాయి చాలా ఆనందిస్తుంటది అనమాట. నాన్న చాలా బాగున్నాయి, నేను ఇంతవరకు దక్షిణాఫ్రికాలో ఉంటాయని అనుకోలేదు, చాలా చాలా బాగున్నాయి అని చెప్పి చూస్తుంటది అనమాట. ఎగ్జాక్ట్లీ ఆ చిన్న పిల్లకి ఆ నరసింహస్వామి యొక్క రూపం అనమాట, నాటి మూర్తి కూడా కాదు, చిన్న బొమ్మలా కనబడుతుంటది. చూసి చాలా ఆకర్షిత అవుతుంది అనమాట. నాన్న ఆయన బాగా అరుస్తూ చాలా గంభీరంగా ఉన్నారు, ఇలాగంటున్నారు, భలే ఉంది నాన్న, ఈ ఈ యొక్క రూపం చూస్తే నాకు భయము ఉండడం లేదు అనిపిస్తుంది మనసులో, నాతో ఉంటే చాలా బాగుంటుంది, ఎంత డబ్బులైనా కొనేసా నాన్న, ప్లీజ్ నాన్న. ఇంకేముంటుందంటే ఆ పిల్ల, నేను పెద్ద నేనే నీకు డబ్బులు ఇచ్చేస్తాను, నాకు ఎలాగైనా కావాలి. చాలా మంది అమ్మా నాన్నలు జాతరకి వెళ్తే బొమ్మలు కొనరు డబ్బులు లేవని. బట్ ఇదే ఉద్దేశంతో మా నాన్న ఎక్కడ బొమ్మలు కొనని చెప్పేసి ఆమె ఏమంటుంది, నేను పెద్దయ్యాక డబ్బులు ఇచ్చేస్తాను కానీ ఇది మాత్రం నాకు ఇచ్చేసే ప్లీజ్, కొనబెట్టమంటారనమాట. సో కూతురు ప్రేమతో ఆ మాట అనేసరికి నాన్నగారు ఏం చేస్తారంటే కొంటారు. కొని సో నాన్నగారు అందరూ హరే కృష్ణులతో మాట్లాడుతుంటారు. ఈ పక్క కూతురు ఆ యొక్క నరసింహ బొమ్మతో ఏదో మాట్లాడేస్తుంటుంది అనమాట. భలే ఉన్నావు, నీ పేరేంటి, ఇది కింద పడేయకూడదు, ఎక్కడ ఇది మామూలు బొమ్మ కాదు, దీంతో అలా బయటికి విసిరేయడము, పడేయడము ఇలా చేయకండి, మంచి టేబుల్ మీద పెట్టుకోవాలి, ప్రతిరోజు ప్రసాదం పెట్టు, చదువుకునే ముందు ఈయన ముందే చదువుకో అని చెప్పి ఆ ప్రభు చెప్తారనమాట. ఓ ఇలాగ ఆడుకోవాలా దీంతోని, నేనేదో అనుకున్నాను బొమ్మల్లాట అనుకుని ఓకే అని చెప్పేసి ఆ చిన్నపిల్ల సరే అని చెప్పి ఒక టేబుల్ మీద పెట్టుకుని నరసింహస్వామి రోజు ప్రసాదం పెడుతుందన్నమాట. ఓకే, నువ్వు అప్పుడప్పుడు జై నరసింహ జై నరసింహ నువ్వు అను అని అంటారు ప్రభు. సో ఈమె కూడా జై నరసింహ జై నరసింహ అంటది అనమాట. ఇంత చక్కగా కొద్ది రోజులకే ఆమె నరసింహస్వామి పట్ల విపరీతమైన ఆకర్షణ పెంచుకుంటుంది అనమాట. బాగానే ఉంది. వాళ్ళ నాన్నగారు ఆ రోజు పొద్దున్నే ఒక సూర్య నమస్కారాల కోసం పైన స్లాబ్ పైకి వెళ్ళి ఆయన ఎక్సర్సైజ్ చేసుకుంటారు. సో పొద్దున్నే ఈమె చిన్న బంతాట ఆడుతుంటది అనమాట. కింద అమ్మాయి బంతాట ఆడుకుని కింద దిగుతుంటది అనమాట. సో బేసికల్లీ అమ్మాయి కొంచెం డెఫ్ అంటే కొంచెం చెవుడు, సరిగ్గా వినిపించదు. అండ్ వాళ్ళ నాన్నగారు అమ్మాయి గారికి వినిపించదు కాబట్టి పెద్ద ట్రాఫిక్ జనము ఎక్కువ ఉండే ప్రదేశాల్లో ఉంచకుండా సిటీ అవుట్స్కట్స్లో అమ్మాయికి వినిపించదు, మళ్ళీ బయటకు వస్తే యాక్సిడెంట్లు జరుగుతాయి, ఏదైనా ప్రాబ్లమ్ వస్తుందని చెప్పి మా స్కూల్ ఎడ్యుకేషన్ కూడా ఆ సిటీ అవుట్స్కట్లో చిన్న స్కూల్లో వేసుకుని ఒక అమ్మాయి కోసం నాన్నగారు ఒక ప్లేస్లో ఉంటారనమాట. సాధారణంగా మీరు కూడా చేస్తుంటారు, పిల్లలకు చదువు కోసం సిటీకి వెళ్తుంటారు తల్లిదండ్రులు. నాన్నగారు భయపడతారు ఎక్కడ కూతురు బయటకు వచ్చేస్తున్నారు. ఆ డోర్ ఆ రోజు బయటకు గని ఉంటుంది, బయటకు వచ్చేస్తుంది. ఆ బాలు రోడ్డు పైకి వచ్చేస్తుంది అనమాట. సో వాళ్ళ అమ్మాయి గారు బాగా ఆడుకుంటుందని చూస్తూ నవ్వుతారు ఫస్ట్ ఆయన. తర్వాత భయంకరమైన పరిస్థితి ఏర్పడుతుంది, ఆమె రోడ్డు మధ్యకి వెళ్ళిపోతుంది. ఈమె నరసింహ నరసింహ అనుకుంటూ ఆ బాల్ ఆడుకుంటుంది అనమాట. ఆమె నరసింహ నరసింహ అనుకుంటూ పరిగెట్టి పరిగెట్టి ఆ బాల్ ఇలా పట్టుకుంటుంది. బ్యాక్గ్రౌండ్ లో ఆయన పెద్ద పెద్ద వాహనాలు తిరుగుతుంటాయి అనమాట. చూసుకోలే చిన్నపిల్ల. ఒక పెద్ద లారీ వచ్చి ఆయన చాలా దూరం నుంచి హార్న్ వేస్తూనే ఉంటారన్నమాట, కీ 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 అని. వాళ్ళ నాన్న కూడా చూస్తారన్నమాట, ఇంత లారీ అరుస్తుంటది అంటే గట్టిగా హార్న్ ఉంటుంది. వాళ్ళ నాన్న కూడా ఏంటి కీకి అని చూస్తారు, కూతురి రోడ్డు పైన అక్కడ ఎదురు లారీ, ఆమెకు వినిపించదు. Now what is happen? నాన్నేమో 2 అంతస్తుల మేడ పైన ఉన్నారు ఆయన, కూతురేమో ఇలాగా వినిపించదు. లారీ ఓడి చాలా స్పీడ్తో వస్తున్న, అన్కంట్రోల్డ్. This is situation. ఈ సిచ్యువేషన్లో మీరుండి ఏం చేస్తారు ఆ ప్లేస్లో, నాన్నగారి ప్లేస్లో? వాళ్ళ నాన్న దూకేస్తారు మేడపై నుంచి. ఇంకొకటే మార్గం, మేడపైన దూకితే 3 సెకండ్లు, ఆ వెహికల్ వచ్చి గుద్దడానికి 10 సెకండ్లు, 3 సెకండ్లు దూకేయచ్చు. ఇంక మిగిలింది 7 సెకండ్లు. కనీసం 7 సెకండ్లైనా పరిగెట్టి కూతురిని రక్షించుకోవచ్చు. అంటే నాన్న మేడపైన దూకితే ఇంకేంటి, ఆయన స్పైడర్ మ్యానా, కాళ్ళు ఇరిగిపోతాయి. ఆయన చతకలపడి అక్కడే పడిపోయాడు. ఎక్కడే ఇంక 7 సెకండ్లు కాదు, ఇంకక్కడే ఉండిపోయాడు ఆయన, కదలట్లే, ముందుకు కూడా కదలలే ఇంకా ఆయన. ఇంకా చేతులు అంటే అమ్మాయి ఎగిరిపోయింది గుద్దేసి అనమాట. ఆ లారీ కూడా పోయాడు, నాన్న కూడా ముందుకెళ్ళట్లేదు. The situation is this is situation.
Narasimha ఏమన్నారు గుర్తుపెట్టుకోండి, శ్లోకం చెప్పా కదా, తన మాట నిలబెట్టుకుంటారా? నిలబెట్టుకున్నారా? స్వామి మాట నిలబెట్టుకుంటే మనకేం తెలుస్తుంది? కళ్ళు ముందు అన్ని జరిగిపోయి ఇంకేం నిలబెట్టుకుంటారు అనుకుంటున్నారు చాలా మంది. అక్కడ పోలీసులు వస్తారు. పోలీసులు వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళిపోతారు అమ్మాయికి. ఇంకా అమ్మాయి ఏం మాట్లాడు, మొత్తం శరీరం అంతా బ్లడ్. మేము స్కానింగ్ చేస్తే అన్ని బాడీ పార్ట్లు అన్నీ ఇరిగిపోయి ఉంటాయి, ఎముకలు ఎముకలు, చిన్నపిల్ల కదా. ఇంకా డాక్టర్ గారు కూడా ఏం చేయను అనేస్తారనమాట. డాక్టరు వచ్చిన తర్వాత మళ్ళీ స్కానింగ్ పంపిస్తారనమాట. నాకేదో డౌట్ కొడుతుంది, ఈ అమ్మాయి ఇంత ఎముకలు ఎముకలు విరిగిపోయినా ఇంకా ఏదో ఇలా కదుపుతుంది, ఏదో I think తక్కువ స్కానింగ్ రిపోర్ట్ తక్కువ వచ్చిందేమో అని నర్సులకు పిలుస్తారన్నమాట. ఈమె స్కానింగ్ రిపోర్ట్ తప్పు వచ్చిందా చెక్ చేసుకో ఒకసారి. లేదు లేదు కరెక్ట్ రిపోర్ట్ అండి. ఓకే, మళ్ళీ స్కాన్ చేస్తారన్నమాట అమ్మాయిని. మళ్ళీ స్కాన్ చేస్తారికి ఎముకలు ఏమి ఎరగవన్నమాట. స్కానింగ్లో ఆ చెస్ట్, ఆమె గుండె పైన ఒక సింహం గోళ్ళు గీకుంటుంది అనమాట. ఇలాగా డాక్టర్ పిలుస్తారన్నమాట పోలీసులకి, ఓయ్ ఏందయ్యా మీరు యాక్సిడెంట్ యాక్సిడెంట్ అన్నారు, ఇది యాక్సిడెంట్ కాదు, జంతువులు అటాక్ చేసి ఈమె పైన. పోలీసులు అంటారన్నమాట, మేము పోలీసులు మాకు తెలియదా, కళ్ళు ముందే లారీ గుద్దితే. డాక్టర్ అంటారన్నమాట, నేను డాక్టర్ నాకు తెలియదా, లారీ గుద్దితే ఎలా ఉంటుంది, జంతువులు అటాక్ చేస్తే. ఇక్కడ చూడండి అయ్యా, పెద్ద గోళ్ళు, సింహం గోళ్ళు ఇవి, చెస్ట్ మీద మొత్తం లాగేస్తున్నాయి. అవునా? దగ్గరికి వెళ్ళి చూస్తే నిజంగా సింహం గోళ్ళు ఉన్నాయన్నమాట. వాళ్ళ పోలీసులకి ఏమీ అర్థం కావట్లే. డాక్టర్ గారు చెప్పేసారు సింహం గోలని. సరే ఏం కాదు ఈమెకి అని చెప్పేసి సింహం గోలే కదా ట్రీట్మెంట్ చేసి ఇంకా అమ్మాయి she wake up అనమాట. నాన్న నాన్న అంటది అనమాట. బేసికల్గా నాన్న కూడా ఏం కాదు, నాన్నగారు పక్క వార్డులో ఉంటారు. నాన్న కూడా ఆయనకి ఆ టైంకే కాళ్ళు తిరిగి ఉంటాయి, తర్వాత ఆయనకి బోన్స్ కలిసి ఉంటాయి, అండ్ ఈమె కూడా బోన్స్ కలిసి ఉంటాయి. Is for you. Lorry లేదు ఏం లేదనమాట. అక్కడ మీకు అక్కడ పోలీసులకి భగవంతుడు కనిపించారు. సో నేను ఏం చెప్పాను, భగవంతుడు అప్రాకృత రూపంలో వచ్చి కాపాడతారు, మీ కంటికి కనిపించరు. అది hare krishna మంత్రం చూసి శబ్దం అనుకుంటున్నారు, శబ్దంలో కృష్ణ ఉన్నాడు, ఆ మూర్తిలో స్వామి ఉన్నారు, ఆ అప్రాకృతంలో మీరు కనిపించరు. మీరు కూడా మీరు చూసుకోలేదు, మీ ఆత్మనే మీరు చూసుకోలేదు. నరసింహస్వామిని ఇంకేం కనబడతాడు? అప్రాకృత రూపాన్ని కళ్ళుతో కనిపించరు. ఆ లారీ ఉన్నా గుద్దినా వాటెవర్ మే బి, అప్రాకృత రూపం వస్తుంది అక్కడికి, కనిపించరు. అవ్యక్త రూప, అవ్యక్త రూప ఆవిర్భవ వజ్రణక వజ్రదంష్ట కర్మస్య రందయ రందయ తమో గ్రసగస ఓం స్క్రం అభయం అభయం ఆత్మాని భూయిష్ట ఓం స్క్రం.
యాక్చువల్లీ ఈ ప్రహ్లాదుడికి కూడా narasimha swami అలాగే కాపాడుతుంటారు అనమాట. ఆ ఏనుగుల పైన కొండపైన నుంచి వచ్చినప్పుడు అప్రాకృత రూపం. ఈ అప్రాకృత రూపం ఎవరి కోసము? పరంపర సాంప్రదాయ ఆధీన గురు శక్తి ఉన్న వాళ్ళకి వస్తుంది. ఆయనే చెప్పారు, ప్రహ్లాదుడు చెప్తారన్నమాట, నా గురువు నారద, ఈ నారద గురు పరంపరలో ఎవరున్నా వారికి నీ భక్తిని ఇచ్చేయాలని ఆనాడు ప్రహ్లాదుడు అంటే ఆ నారద గురు పరంపరలోనే 32 ఆచార్య ఎవరు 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 ఆచార్య?
శ్రీల ప్రభుపాద
పడకని బతికేం కాదు, ధైర్యంగా ఉండొచ్చు మీరు. ఎందుకంటే మనకి అప్రాకృత రూపము మన దగ్గరికి వచ్చి కాపాడుతుంటుంది అనమాట. అండ్ మీ శరీరంలో మీ యొక్క జీవన విధానంలో అనువనువున కృష్ణుడు ఉంటాడు అనమాట. ఎందుకంటే మీరు ప్రతిరోజు ఆ సాధన అప్రాకృత రూపాన్ని మీరు తాగుతున్నారు, నామామృతం. Like this Krishna is there. ఈ శూద్రులకి, ఈ బద్ధకస్తులు కాదు ఈ సనాతన ధర్మం. సాధకులకి, జపం చేసే వాళ్ళకి, తపస్సు చేసే వాళ్ళకే. అందుకే ఈ ధర్మం ఎవరు పడితే వాళ్ళకి అర్థం కాదు. ఈ ధర్మం ఓన్లీ ఫర్ గురు పరంపర సాధన శక్తి ఉండే వాళ్ళకే ఈ సనాతన ధర్మం. లేని వాళ్ళు మతాలు మారుతారు, ఉన్నోళ్ళు నిలబడతారు, సాధన చేస్తారు. ఈ భరత భూమిలో పుట్టినందుకు భగవంతుని దర్శిస్తారన్నమాట.
Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Shri Shri Prahlad Narasimha dev की।